ఒక మాట చెబుతాను మీకు, నాకు గుర్తొస్తుంది. దావీదు ఒక వాడకూడని మాట వాడాడు. నాకే దావీదు మీద అసలు నచ్చల. ఈ పనికి మాలినడికే కోపం వచ్చిందంటే దేవుడికి ఎంత కోపం వచ్చి ఉంటుందో చూడండి. దావీదు మీద ఒక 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 పనికిరాని మాట వాడాడు, తనకు తగిన మాట వాడలా. చెప్పనా? యాజకుడి దగ్గరికి వెళ్ళాడు ఒకరోజు, తను తన పనివారు అంటే ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, దైవజనుడా, నేను రాజు పని ఏగ్రముగా చేయాలని నేను త్వరగా వచ్చాను, నీ దగ్గర ఖడ్గమైన ఈటైనా ఏమైనా ఉందా అని అడిగాడు. ఏమండి, పాస్టర్ గారి దగ్గర ఖడ్గాలను ఈట్లు ఉంటాయా? అడగడానికి బుర్ర ఉండాలి కదా. స్తోత్రం చెప్పండి. అలాంటివి ఉంటాయండి మా దగ్గర. మా ఇంట్లో గొడ్డలను కత్తులు చేపించి పెడతానా, తలవరలు చేపించి పెడతానా నరుక్కోవడానికి? బుర్ర ఉండాలి కదా. ఆ బుర్రలేని మాట అడిగాడు. సరే, అంతవరకు బాగానే ఉంది. అప్పుడు ఆ దైవజనుడు ఏమన్నాడంటే, నాయనా, ఏలా లోయలో నువ్వు ఖడ్గము లేకుండానే గొలియాతును చంపావు కదా, ఆడి ఖడ్గం వాడిని రక్షించలేదు కదా, అది బట్టతో చుట్టి మూలన దాచిపెట్టాము, దేవుడు ఇలాంటి కార్యాలు చేయగలడని రుజువు కొరకు, రానున్న తరం నేర్చుకోవడానికి. నీకిష్టమైతే ఆ ఖడ్గం ఒకటి ఉంది మరి అన్నాడు. ఆ ఖడ్గమునకు సాటి అయిన ఖడ్గము మరొకటి లేదన్నాడు. ఈ మాట నాకు నచ్చలా, చెత్త మాట అది. ఆ ఖడ్గమునకు సాటి అయిన ఖడ్గము మరొకటి లేదు అన్నాడు. అదే గొలియాతుతో ఏం మాట్లాడాడు తెలుసు ఒకప్పుడు? నా దేవుడు ఖడ్గము చేతనైనను ఈటి చేతనైనను రక్షించువాడు కాదని ఇశ్రాయేలు ప్రజలు తెలుసుకున్నట్లు ఈ రోజును నా దేవుడు నిన్ను తెగ నరికి నేను నిన్ను నా చేతులకు అప్పగిస్తే నీ మాంసాన్ని కాకులకు గద్దలకేస్తాను, ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడని ప్రజలు తెలుసుకుంటారు అన్నాడు. అప్పుడు వాడాడు. ఇప్పుడు ఏమంటాడు? దానికి సాటి అయినది ఇంకొకటి లేదంటాడు. ఎంత చెత్త మాట అండి అది. ఒకప్పుడు అంతరాలు విడిచిపెట్టావు, ఇప్పుడు ఆ అంతరం మంచిదన్నావు. ఒకప్పుడు వాస్తుని విడిచిపెట్టావు, ఇప్పుడు వాస్తు లేకుండా ఇల్లు ఎలా కడతా?
దానికి సాటి అయినది మరొకటి లేదన్నావు. ఒకప్పుడు తిథులు నక్షత్రాలు చూడడం మానేశావు, ఇప్పుడు మరలా చూడడం మొదలుపెట్టావు. దానికి సాటి అయినది మరొకటి లేదన్నావు. ఒకప్పుడు దేవుడి మీద ఆనుకున్నావు, ఇప్పుడు మరలా లోకం మీద ఆనుకుంటున్నావు. ఒకప్పుడు విడిచిపెట్టిన మాటలు మరలా మాట్లాడుతున్నావు. చెత్త కబుర్లు, చెత్త మాటలు, చెత్త విశ్వాసాలు. దీనికి సాటి అయింది మరొకటి లేదని ఆ ఖడ్గాన్ని తీసుకొని వెళ్తున్నప్పుడు ఆకీషు అనే రాజు ఫిలిష్తీయుల రాజు దగ్గరికి ఈడ్చుకొని వెళ్ళారు. శత్రువుల చేతికి దొరికాడు. రాజు సింహాసనం మీద కూర్చున్నాడు ఫిలిష్తీయుల రాజు. ఈడే కదా మన గొలియాతును చంపినవాడు, ఈయన గురించే కదా ఇశ్రాయేలు స్త్రీలు సౌలుకి వేల కొలది, దావీదుకు 10,000 కొలదని పాటలు పాడి గనపరిచిన వాడు ఈడే కదా. ఏం దొరికాడురా మన చేతికి, ఈడి తల నరికి ముక్కలు ముక్కలుగా కొట్టించి కాకులకు గద్దలకి వేయించండి అన్నట్టు చూస్తున్నాడు. అప్పుడు దావీదుకి చెత్త మాటలు నాలో నుంచి రాకూడదు కదా, చెత్తను ఏరుకోవాల్సిన నేను చెత్తను పోగేసుకోవచ్చా? చెత్తను ఏరి పడేయాల్సిన నేను ఈ చెత్త తీసుకొచ్చుకుని నాలో వేసుకున్నానేంటి అనుకొని అనుకుంటున్నాడట. అనుకుంటూ అక్కడ చాక్ పీస్ ఉంటే కిటికీ దగ్గరికి వెళ్ళి ఈ ఇతని భాష, ఇతని ఆలోచన రాజుకు అర్థం కాక, అరే ఆ తర్వాత వీడికి మెంటలు వచ్చినట్టుందే, పిచ్చోడయ్యాడు కదా, ఇందాక దాకా బాగానే ఉన్నాడు, ఇప్పుడు మెంటలు వచ్చినాయంట్రా. పట్టుకెళ్ళిన వాళ్ళకి అర్థం కాదు, రే పిచ్చివాడిని నా దగ్గర తీసుకొచ్చారేంట్రా, ఛీ తరమండి, తరిమి కొట్టండి, వాడు నాకు అవసరం, వాడు పిచ్చాడు అన్నాడు రాజు. పిచ్చోడిని చంపాననే అవమానం నాకు వస్తుంది, తీసే అన్నాడు.
అర్థమైందా? స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఏం చెబుతాను, ఇప్పుడు చెప్పేది వినండి. ఎందుకు ఆ గీతలు గీశాడంటే, ప్రభువా ఖడ్గము ద్వారా వాడు చచ్చాడు కదా, ఖడ్గం చేతిలో ఉంటే నా చేతిలో క్రీస్తు అనే రాయిని ఘనపరచకుండా ఖడ్గాన్ని ఘనపరచానేంటి, ఈ చెత్త ఏంటి? కిటికీకి గీతలు గీశాడు కదా, ప్రభువా సాతాను కొరకు తెరిచిన ఈ ద్వారాన్ని మూసేస్తున్నాను. ఛీ, ఇటు నుంచి కూడా సాతానుడికి ద్వారం తెరిచాను, ఈ ద్వారాన్ని కూడా మూసేస్తున్నాను, ఈ ద్వారాన్ని కూడా మూసేస్తున్నాను. స్తోత్రం చెప్ప ఒకసారి, రెండు చేతులు చెప్పండి. ఏంట్రా మీరు ముచ్చటే? బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఈ ద్వారాలు నేను మూసేస్తున్నాను అన్నాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, నాలో ఉన్న లోపాలను సరిచేసుకుంటున్నాను, నాలో అవిశ్వాస మాటలు రానివ్వను, నాలో చెత్త కబుర్లు రానివ్వను. మీకు కూడా వినండి జాగ్రత్తగా. నువ్వు దున్నపడుతున్నావు ఒక పక్క, శ్రమలు పాలవుతున్నావు, కష్టాలు పాలవుతున్నావు, చెత్తను ఏరిపడేయండి. కొంతమంది చెత్త బొళ్ళులాగా వీళ్ళ చెత్త వీళ్ళ ఇంట్లో చెత్త ఎల్లదగాక పక్కింటి చెత్త కూడా వేసుకుంటుంటారు. ఏంటి బాబాయ్ మొన్న మీ ఇంట్లో ఎంత చెత్త వచ్చింది నా తల మీది? ఆంటీ మొన్న మీ ఇంట్లో ఊడ్చిన చెత్త అంతా మిగిలించామంట కదా, ఏం జరిగిందో? నా చెత్త బండిలో వేయి కాస్త, నాకు చెత్త కావాలి, నాకు చెత్త కావాలి. పీ ఏ ఏంటి చెత్త చెత్త, మీ ఇంట్లో ఉన్న చెత్త నా మీద వేయండి, చెత్త బళ్ళు. ఎంతమందికి అర్థమవుతుంది మీకు? ఇందాక ఫలించాలని చేతులు ఎత్తారు కదా, చెత్త ఏరావా, వేసుకుంటున్నావా తల మీద? ఇంట్రెస్ట్, చెత్త అంటే బాగా ఇంట్రెస్ట్ నీకు.